జోహార్ బాబు జగ్జీవన్ రామ్. దళితుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
చెందిన కార్యకర్తల ఆధ్వర్యంలో ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. జగ్జీవన్ రామ్ గారు మాజీ ప్రధానిగా, ఒక పార్లమెంటేరియన్గా అన్ని వర్గాలు, ఒక ఎస్సీ ఎస్టీ అనే కాకుండా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి. ఆయన ఎల్లప్పుడూ కూడా బీద బిక్కి జనాల కోసం అనేక విధాలుగా పాటుపడిన వ్యక్తి. ఆయన్ని స్మరించుకోవటం మనందరి అదృష్టంగా భావించాలి. ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయనకు మనం ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపట్టడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేస్తున్న సంక్షేమ ఫలాలను అనుభవించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్. జగ్జీవన్ రామ్ గారికి అమర్ హై, అమర్ హై.
జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు. దళితులంతా, దళితులంతా.
జాన్ రెడ్డి గారు, ఎడ్యుకేషన్ సెక్రటరీ శశిధర గారు, అప్పర్ సెక్రటరీ రంగారావు గారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు జగన్నాథపురం గ్రామంలో పాల్వంచ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు పొన్నం వెంకన్న గారి నాయకత్వంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరుగుతూ ఉంది. గత ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ఏ అయితే ఆరు గ్యారంటీలు హామీ ఇవ్వటం జరిగిందో దానిలో ఐదు గ్యారంటీలను ఇప్పటికే ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం పాల్వంచ ప్రాంతాలను నేషనల్ హైవే ద్వారా బైపాస్ రోడ్డు నిర్మాణం పనులు మంజూరు చేయడం జరిగింది. దీనికి గాను నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులు సమకూర్చడం జరిగింది. అలాగే పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దుమ్ముగూడెం, కొత్తగూడెం నియోజకవర్గంలోనే పాల్వంచలో రెండు డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసి రోగుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధను తెలియ తెలియజేసినట్లయింది. వీటన్నిటి కూడా నిధులు మంజూరుకు కృషి చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రులు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి, అలాగే జిల్లాకు చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులందరికీ.
చాలా విషయాలు చెప్పారు రాజు సార్ కానీ శ్రీనివాస్ రెడ్డి సార్ అయితే ఆల్మోస్ట్ ప్రతి విషయాన్ని టచ్ చేస్తూ పోయారు. సింగరేణి ఆధ్వర్యంలో జరగడం, ప్లాంట్ కట్టడం వల్ల జరిగే నష్టాలు ఏంటి, మన జెన్కో ఆధ్వర్యంలో మన ప్లాంట్ నిర్మించుకుంటే మనకు వచ్చే లాభాలు ఏంటి, చాలా కూలంకషంగా చెప్పారు. దాంతోపాటు ఒక ఒక BTPS నుంచే జేఏసీ అధిష్టానం మీద ఫోర్స్ చేయడం ఫోర్స్ చేయాలని ఒక మంచి సూచన కూడా చేశారు. యాక్చువల్గా మిగతా ప్లాంట్స్లో నాకు తెలిసి ఎక్కడ కూడా ఈరోజు కార్యక్రమం జరగలేదు. వాళ్ళు మీటింగ్ పెట్టుకొని తర్వాత యాక్షన్ ప్లాన్ పోదాం అనుకున్నారు. బట్ మనం ముందుగానే ముందస్తుగా ఇనిషియేట్గా సీఆర్కి రిప్రజెంటేషన్ చేయాలన్న కార్యక్రమం తీసుకున్నందుకు మిత్రులందరికీ అభినందనలు తెలియజేస్తూ, మన మనందరికీ తెలుసు గత మూడు నాలుగు నెలలుగా రామగుండంలోని ఆర్టీఎస్ స్టేషన్లో జరుగుతున్న విషయాలన్నీ మూడు నెలల క్రితం జీవనకాలం పూర్తయిన యూనిట్ని మూసివేశారు. ఆ తర్వాత దాన్ని సింగరేణికి అప్పగించాలని ఒక ఆలోచన వచ్చినప్పుడే అనుకున్న జేఏసీ ఎలక్ట్ అయ్యి జేఏసీ బృందం ఒకసారి అప్పుడున్న సీఎండీ గారిని కానీ పవర్ మినిస్టర్ని కానీ కలిసి కూలంకషంగా వివరించారు. ఖచ్చితంగా అది సింగరేణి వాళ్ళు కాకుండా జెన్కో ఆధ్వర్యంలోనే నిర్మించాలి, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్ని కూలంకషంగా వివరించారు. సో అప్పటి కొన్ని రోజులు అది ఆగిపోయింది. అందరూ అనుకున్నాం యాక్చువల్గా రామగుండంని నిర్మించాల్సి వస్తే ఒక ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ యూనిట్ అన్నారు కాబట్టి మనం నిర్మించాల్సి వస్తే అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్న మనకే, మన జెన్కోకే జెన్కో ద్వారా నిర్మిస్తారనుకున్నాం. కానీ కానీ మళ్ళీ ఈ మధ్యనే ఒక మూడు ఒక రెండు మూడు రోజుల క్రితం రామగుండం ఎమ్మెల్యే గారు మిగతా ముగ్గురు మినిస్టర్స్ వెళ్ళి deputy C M power minister representation చేయడం, ఆయన అధికారికంగానే వారు వచ్చి అధికారికంగానే అనౌన్స్ చేయడం, ఇవన్నీ చాలా బాధాకరమైన విషయాలు, మనకు నష్ట నష్టం కలిగించే విషయాలు. ఇందాక మిత్రులు చెప్పినట్టు వీటికి వ్యతిరేకంగా మనం బలమైన ఏదైనా ఒక ఆందోళన చేయకపోతే రానున్న కాలంలో ఇప్పుడు కేటీపీఎస్ ఉంది, కేటీపీఎస్ని కూడా డిస్మెంటింగ్ చేస్తున్నారు, అది కూడా సింగరేణికి ఇస్తా అంటారు. ఇలా మనం ఉపేక్షించుకుంటూ చూస్తూ చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం ఒక్కొక్క థర్మల్ స్టేషన్ కూడా మనం కోల్పోవాల్సి వస్తుంది. మిత్రులందరూ విషయాలు కాదు చైతన్యవంతమై ఏ ఆందోళన పిలుపునిచ్చినా ఎక్కువ సంఖ్యలో హాజరై ఈ ఉధృతమైన ఆందోళనని మేనేజ్మెంట్కి తద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం ద్వారా మన హక్కులు మనం సాధించుకొని ఆర్టీఎస్ కానీ రేపు పొద్దున కేటీపీఎస్ కానీ ఏదైనా ఎక్కడ థర్మల్ స్టేషన్, హైడ్రల్ స్టేషన్ ఏది నిర్మించాలనుకున్నా మన జెన్కో ఆధ్వర్యంలోనే నిర్మించాలా నిర్మించాలా వాళ్ళకి ఒక ఆలోచన వచ్చేలా చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
చెప్పండి కృష్ణ, మాట్లాడతారా? మాట్లాడండి. ఆల్ అసోసియేషన్ లీడర్స్ అందరికీ, ఆల్ యూనియన్ లీడర్స్ అందరికీ.